హాయ్ అండి, బిగినర్స్ ఈజీగా చేసుకునే డిజైన్ చూపించమని అడిగారు. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఈజీగా కుట్టగలిగే డిజైన్ ఇది. అసలు కుట్టడం రాని వాళ్ళు కూడా ఈజీగా వేసేయచ్చు. ఇంకెందుకు వర్క్ స్టార్ట్ చేసేసుకుందాము. ఫస్ట్ అయితే డిజైన్ డ్రా చేసుకున్నాను. సింపుల్ డిజైన్, ఇది ఎవరైనా వేసేయగలుగుతారు. వైట్ పెన్సిల్ యూస్ చేసి వేసాను. ఫస్ట్ అయితే అవుట్లైన్ కుడుతున్నాను. ఇది కుట్టుకోవడానికి సిల్క్ దారం రెండు వరుసలు నీడిలోకి ఎక్కించుకోవాలి. ఇది కాడు కుట్టు కుడుతున్నాను. ఇది బేసిక్ స్టిచే కాబట్టి అందరికీ తెలిసిందే కదా, అందుకే బిగినర్స్ ఈజీగా వేసేయగలుగుతారని చెప్పాను. అన్ని బేసిక్ స్టిచెస్ ఇందులో వేసేయి. ఈ డిజైన్ క్లాత్ మీద కాకుండా కుట్టిన బ్లౌజ్ మీద కూడా ఈజీగా వేసేసేయచ్చు. ఇక్కడికి లైన్ అయిపోయిన తర్వాత బ్యాక్ సైడ్ తిప్పేసుకుని వెనక వైపు మూడు వేసేసుకోవాలి. ఎక్స్ట్రా ఉన్న దారాన్ని కట్ చేసేసుకోవాలి. నెక్స్ట్ పైన ఉన్న డిజైన్ కుట్టడానికి ఇది గ్రీన్ కలర్ దారం తీసుకున్నాను. ఇది కూడా సిల్క్ దారమే. ఇది కూడా రెండు వరుసలు ఎక్కించుకోవాలి. ఇక్కడ లైన్స్ వేసాం కదా, ఈ లైన్స్ ప్రకారమే అవుట్లైన్ కుట్టుకోవాలి. మెయిన్గా ఇటువంటి డిజైన్స్ కుట్టేటప్పుడు షేప్ అవుట్ అవుతూ ఉంటుంది. అంటే కార్నర్స్ దగ్గరకు వచ్చేసరికి కరెక్ట్గా రావాలి, లేదు అంటే రౌండ్ వచ్చేస్తుంది. ఇదిగోండి షేప్ దగ్గర ఈ కార్నర్ దగ్గరకు వచ్చేసరికి నీడిలు ఒకసారి కిందకి దింపేసుకొని మళ్ళీ చైన్లోంచి తీసుకోవాలి. ఈ విధంగా ఇలా మళ్ళీ పైకి తీసుకుంటేనే షేప్ అవుట్ అవ్వకుండా నీట్గా వస్తుంది. కార్నర్స్ అన్నీ నీట్గా వస్తాయి అన్నమాట. మళ్ళీ చూడండి, ఈ కార్నర్ దగ్గర మళ్ళీ రౌండ్ తిరగాలి కదా, నీడిల్ కిందకి దింపేసి మళ్ళీ చైన్లోంచి తీసుకోవాలి. ఇలా కంటిన్యూగా వేసుకుంటూ కార్నర్స్ అన్నీ షేప్ అవుట్ అవ్వకుండా నీట్గా వేసుకుంటూ రావాలి. ఇదిగోండి ఇలాగా కుట్టడం అయిపోయింది కదా, నీడిల్ కింద దింపేసుకొని వెనక వైపు ముడి వేసేసుకోవాలి. ఈ దారం కూడా కట్ చేసేసుకోవాలి. నెక్స్ట్ బీడ్స్ కుట్టుకోవడానికి కాటన్ దారం తీసుకోవాలి. ఇది కూడా రెండు వరుసల దారం తీసుకుంటే సరిపోద్ది. క్లాత్ ఏ కలర్ ఉంటే ఆ కలర్ తీసుకోవాలి. కార్నర్స్లో మాత్రమే కుడుతున్నాను. ఎక్కువగా హెవీగా కావాలనుకుంటే అక్కడక్కడ కూడా కుట్టుకోవచ్చు. ఈ మిడిల్లో డిజైన్కి వచ్చి వరుసగా మూడు బీడ్స్ అయితే ఎక్కించాను. ఇవి కుట్టుకునేటప్పుడు అంటే తర్వాత లూజ్ అవ్వకూడదు కదా, ఈ మిడిల్లో నుంచి కూడా ఒక నాటు వేసుకోవాలి. అంటే ఒక కుట్టు వేసుకుంటే చాలు. ఇప్పుడు దాకా మనం డిజైన్ ఏ విధంగా అయితే వేసుకున్నామో అలానే పక్కన ఇంకొక డిజైన్ వచ్చేలాగా వేసుకోవాలి. ఇంకా డిజైన్ అయిపోలేదండి, మిడిల్లో నుంచి ఇంకో డిజైన్ వస్తుంది. ఇక్కడ దీన్ని బేస్ చేసుకుని మిడిల్లో ఇంకొక డిజైన్ వేసాను. రెండింటికి మధ్యలో ఫ్లవర్ లాగా వచ్చేలాగా వేసాను. ఇలా కంటిన్యూగా వేసుకుంటూ రావాలన్నమాట, అందుకే లైన్ వేసాను. స్టార్టింగ్ లైన్ వేసినప్పుడు బ్లూ కలర్ థ్రెడ్ తీసుకున్నాను కదా, అదే సేమ్ థ్రెడ్ అనమాట. ఇది కూడా రెండు వరుసల దారంతో కుట్టుకోవాలి. ఒక చైన్ వేసుకుంటే చాలు. దీన్ని లేజీ డేజీ స్టిచ్ అంటారు. ఒక్కొక్క లైన్కి ఒక్కొక్క చైన్ వేసుకుంటూ వస్తే చాలు. ఈ చైన్ వేసేటప్పుడు ఏంటంటే మరీ దగ్గరికి లాగేసేయకుండా, అంటే లైన్ లాగా వచ్చేస్తుంది, అలా రాకుండా కొంచెం లూజ్గా ఉండేలాగా వేసుకోవాలి. ఈ లేజీ డేజీ స్టిచ్తో ఎన్ని రకాలుగా ఫ్లవర్స్ అయితే వేయొచ్చో చాలా వీడియోస్ చేశాను ఈ స్టిచ్తోనే. బిగినర్స్ ఈజీగా వేసుకునే డిజైన్స్ చాలా ఉన్నాయండి. మీరు కనుక ఫస్ట్ టైం వస్తే ఒకసారి చెక్ చేయండి ముందు వీడియోస్. చూడండి, లేజీ డేజీ స్టిచ్లో కొంచెం లూజ్ ఉండాలని చెప్పాను కదా, ఈ లూజ్ని ఫిల్ చేసుకుంటూ ఒక్కొక్క లైన్ వేసుకుంటూ రావాలి. ఇక్కడైతే నేను కాశ్మీరీ స్టిచ్ వేస్తున్నాను. లేజీ డేజీ స్టిచ్లో గ్యాప్ ఉంది కదా, ఈ గ్యాప్ని ఫిల్ చేసుకుంటూ అంటే ఒక చోటకి లైన్స్ తీసుకురావాలి పొడవుగా. సింగిల్గా లైన్ వేసి వదిలేసామనుకోండి పైకు అంటే లైన్ లాగా కనపడుతుంది. ఇంకా అందుకని చెప్పేసి ఇక్కడ కాశ్మీరీ స్టిచ్ అయితే కరెక్ట్గా సెట్ అవుతుంది. అంటే మిడిలోంచి నాట్లా పడుతుంది అనమాట. ఇలా కంటిన్యూగా వేసుకుంటూ మొత్తం డిజైన్ కంప్లీట్ చేసుకోవాలి. వీడియో ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. నచ్చితే లైక్ చేయండి friends. Thank you, thanks for watching.